వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం. జై చదలవాడ, జై చదలవాడ. తెలుగుదేశం పార్టీ జోహార్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై జై బాబు, జై బాబు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి నర్సరావుపేట కాబోయే ఎమ్మెల్యే అరవింద్ బాబు గారి నాయకత్వం. వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి పండుగ వాతావరణం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న మహిళలకి, పార్టీ కార్యకర్తలకి, సీనియర్ నాయకులందరూ కూడా మరొకసారి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ పార్టీకి అండగా ఉండి నలభై మూడు సంవత్సరాలుగా ఈ పార్టీకి వెన్నంటి ఉండి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, యువత భవిష్యత్తు కోసం, మహిళా రక్షణ కోసం, బీసీ రక్షణ చట్టం తేవడానికి కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పార్టీని మరి ముందుకు తీసుకెళ్తూ రేపు రాబోయే కాలంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మరి బీజేపీ నాయకత్వం అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి మనం ఎనభై మూడులో ఏ విధంగా అన్న ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఏ విధంగా ఈ టీడీపీ ప్రభంజనం ఏ విధంగా ఉందో అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో అదే ప్రభంజనాన్ని మనం తీసుకొచ్చి రేపు రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని, ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మనం అందరం కూడా చేయి చేయి కలపాలి. అదేవిధంగా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన బాధ్యత మరి ఉమ్మడి ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జోహార్ అనిత, జోహార్ కోడెల.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై చదలవాడ, జై చదలవాడ. వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.